గోవిందపేట ఎక్స్పోర్ట్ దగ్గర లక్ష్మీ నరసింహ వైన్ షాప్ నందు దొంగలు షటర్స్ వైన్ షాప్ లో దొంగతనం చేసిన ముసిబాటు ఎత్తుకోపోయారు పోయారు అదేవిధంగా అదే రోజు బాల్కొండలో కూడా ఒక వైన్ షాప్ లో దొంగతనం చేయడం ఈ విషయంలో మన తిరుపతి దేశాయ్ గారు గోవిందు తర్వాత మహేష్ తిరుపతి సిఐ సత్యనారాయణ సత్యనారాయణ గారు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఆ సమాచారం మేరకు పెరికి టెక్స్టోర్ లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే చౌహాన్ రవి షోయబ్ మరియు గణేష్ అనే ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ప్రచారంగా వాళ్ళను పట్టుకొని విచారించగా ఇక్కడ గోవిల్పేట జలో దొరి లక్ష్మీ సింహాచ వైన్స్ లో మరియు బాల్కొండలో వైంశాలలో దొంగతనం చేసిన చెప్తున్నారు దీంతో పాటు ఇంకా ఏడు అఫెన్స్ డిస్ప్లీలో రెండు సైకిల్ మోటార్ దొంగతనాలు కేసులు మరి జగిత్యాల జిల్లాలో కొన్ని దొంగతనాలు ఇట్లనే లిఫ్టింగ్ కేసులలో దొంగతనాలు వయటతనాలు నగదును అమౌంట్ దొంగతనం చేసిన చెప్పి వాళ్ళ ఒప్పుకున్నందువల్ల వాళ్ళని ట్రైవేషన్ రిపోర్ట్ రాసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక కారు తర్వాత రెండు పల్సర్ బైక్లు దొంగతనం చేసినాయి మరియు కొన్ని రెండు వేల రూపాయల నగదు బాల్కొండలో దొంగతనం చేసిన కొంత బాటిల్ మరియు ఇక్కడ మన లక్ష్మీ నరసింహ సభ దొంగతనం చేసిన విస్కీ బాటిల్ కొన్ని ఎక్కువ బాటిల్ విస్కీ బాటిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వీళ్ళు చాలా రోజుల నుంచి దొంగతనాలు చేస్తూ వీళ్ళు కార్లో వచ్చి దొంగతనం షెటర్లు అందరూ పడుకున్నాక షెటర్లు లేపి అక్కడ ఉన్న అందులో ఉన్న నగదును మరియు విలువైన వస్తువులను దొంగతనం చేసే గ్యాంగ్ వీళ్ళందరి హైదరాబాద్ జిల్లా వాసులు వీళ్ళు రాత్రిపూట ఈ దొంగతనం చేయడానికి ఇక్కడికి వచ్చి దొంగతనం చేస్తా ఉన్నారు నిజామాబాద్ జిల్లాలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ఇలాంటి దొంగతనం చేసే వాళ్ళందరినీ పట్టుకోవడానికి పోలీసులు చాలా కృషి చేస్తుంది దీంట్లో ఈ యొక్క కేసును ఛేదించడంలో ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరి తిరుపతి ఎస్ఐ గోవిందు మహేష్లు బాగా హార్డ్ వర్క్ చేసినారు దీంట్లో సిసిఎస్ వాళ్ళు కూడా మిగతా దొంగల ఉంచి పట్టుకోవడంలో చాలా సహాయం చేసినారు వీళ్ళందరికీ అభినందన చేస్తూ తగిన పారితో పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది Terima